అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ గ్రహణం పార్ట్ 25. ఎంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళుంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అర్జున్ వాళ్ళు వెళ్ళిన తర్వాత సంధ్యా పూజకి సమయం కావడంతో గుడికి వెళుతున్న వామనయ్య గారికి ఆలయం ఎదురుగా పడి ఉన్న సంజయ్ సాహు, అప్పుడే ఆలయం వైపుగా వెళ్తున్న శంకరం గారు కనబడి శంకరం బాబు అన్నారు ఆనందంగా. ఆయన అరుపుకి ఇంట్లో ఉన్న వారందరూ పరుగున బయటకు వచ్చారు. చచ్చిపడున్న సంజయ్ సాహుని, ఆలయం వైపు వెళ్తున్న శంకరం గారిని చూడగానే నోట మాట రాలేదు ఎవరికి. శంకరం గారు గుడి వరకు వెళ్ళి ఆ తలుపులను చేత్తో తడుముతూ కన్నీటి పర్యంతం అయ్యారు. నా ఊరు, నా ప్రజలు క్షేమం, ఎవరికీ ఏమీ కాలేదు అనుకుంటూ. ఆయన భుజంపై చేయి పడటంతో వెనక్కి తిరిగిన ఆయన కన్నీళ్లతో తననే చూస్తున్న వామనయ్య గారిని చూడగానే, పంతులు గారు తలుపు తీయండి, నా శివయ్యని కల్లారా చూసుకుంటాను అనడంతో తాళం తీసి తలుపు నెట్టారు వామనయ్య గారు. అది తెరుచుకోగానే లోపల ఉన్న తమ గ్రామస్తులను చూడగానే ఆశ్చర్యపోయిన ఆయనకి జరిగింది చెప్పారు వామనయ్య గారు. ఆయన సంతోషంతో అందర్నీ పలకరిస్తుంటే వాళ్ళంతా ఏడుస్తూ ఆయన్ని చేరుకున్నారు. రాజ్యలక్ష్మి, సుభద్ర చెరోవైపు హత్తుకుని ఏడుస్తుంటే, ఇప్పుడేమైంది, సమస్యలన్నీ సద్దుమణిగాక ఇక ఏ గ్రహణం మన ఊరిని పట్టదు అంటూ ఆ శివయ్యని దర్శనం చేసుకుని బయటికి వచ్చి, ఏమన్నావ్? నీకు కావలసింది ఎలాగైనా చేజెక్కించుకుంటావా? అది ఎక్కడైనా చెల్లుబాటు అయ్యుండొచ్చు, కానీ మా ఊర్లో అది ఈ శంకరం బతికుండగా జరగనే జరగదు. నువ్వు నీ ప్రేయసి హస్తగతం చేసుకోవడానికి ఇదేమైనా పనికిరాని స్థలం అనుకున్నారా? పచ్చటి పల్లెటూరు, మేమంతా ప్రేమాప్యాయతలు పంచుతాము, మా జోలికి వస్తే అంతకు మించి శిక్షిస్తాం. మీరు చేయబోయిన దాని నుంచి మా వాళ్ళను కాపాడుకోవడానికి నాకు ఇది తప్పించి ఇంకో మార్గం తోచలేదు. ముందుగా మీకు సహకరించిన గోపిని, ఆ తర్వాత యాదవ్, పాపం పూర్ ఫెలో, కూతురంటే పిచ్చి ప్రేమ వాడికి, కానీ ఆ పిల్ల వేరొకరితో చనువుగా ఉంటుంది. ఆ వీడియో వాడి ఫోన్కి పంపించి నీ రివాల్వర్తో నువ్వు షూట్ చేసుకోకపోతే దాన్ని నెట్లో పెడతాను అనేసరికి కూతురి జీవితం నవ్వుల పాలు కాకూడదని నిజంగానే షూట్ చేసుకున్నాడు. ఇంకా గోపి తన ఆస్తుల వివరాలు ఏసీబీ వాళ్ళకి ఇస్తున్నా అని ఓ పేపర్పై రాసి వాడి బల్లపై పెడితే అది చదివి చచ్చాడు. కానీ ఆ విషయం తెలియని అతని లవర్ మొగుడి వాడిని నరికి చెత్త కుప్పలో పడేశాడు.
ఇంకా షీల నన్ను చూడగానే జడిసిపోయింది. కత్తితో పొడవబోతున్నట్టుగా నటించేసరికి తప్పించుకుని పరుగందుకుంది. పెద్ద పెద్ద చెట్లను ఒక్క వేటుతో నరికే ఈ చెయ్యి నుంచి తప్పించుకోవడం అసాధ్యం. నా అంతట నేను తప్పిస్తే తప్పించి. పరిగెత్తి పరిగెత్తి మ్యాట్ తన్నుకుని పైనుంచి హాల్లో పడి చచ్చింది. నువ్వు ఎవరికైతే మా ఊర్ని బహుమతిగా ఇవ్వాలనుకున్నావో ఆమె ఇప్పుడు లేదు. నువ్వు లేవు. వెళ్ళి నరకంలో పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకోండి అంటూ సంజయ్ సాహు డెడ్ బాడీపై కాళ్ళు పెడుతుండగా అర్జున్ వాళ్ళు రావడం జరిగింది. శివ ఎందుకైనా మంచిదని లోకల్ స్టేషన్కి ఫోన్ చేసి విషయం చెప్పడంతో రవి హుటాహుటిన వచ్చాడు జీప్ వేసుకుని. తాను ఎలాగూ వాళ్ళకి సహాయం చేయలేకపోయానని, ఇప్పుడైనా సహాయం చేస్తానని తన గన్ తీసి సంజయ్ సాహుని కాల్చాడు. ఊర్లో ఏదో గొడవ జరుగుతుందని ఫోన్ వస్తే వచ్చిన తనకి శంకరం గారి తలకి గన్ గురిపెట్టిన సంజయ్ సాహుని చూడగానే శంకరం గారిని సేవ్ చేయడానికి తానే షూట్ చేశానని చెప్పమని గ్రామస్తులకు చెప్పి అంబులెన్స్కి కాల్ చేసి డెడ్ బాడీ అందులో ఎక్కించి తను ఫాలో అయ్యాడు అందరికీ నమస్కారం చేసి. తమ గ్రామాన్ని ప్రజలను కాపాడటం కోసం ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన శంకరం గారిని పొగడ్తలతో ముంచెత్తారు ఊరంతా. తన తండ్రికి ఏమీ కాలేదని, తన వాళ్ళను కాపాడుకోవడం కోసం అజ్ఞాతవాసంలో ఉన్నారని తెలుసుకుని సంతోషపడ్డాడు అర్జున్. తమ గ్రామస్తులంతా క్షేమంగా బయటపడటంతో వామనయ్య దంపతుల ఆనందానికి అవధులు లేవు. వాళ్ళను ఎందుకు దాయలేదు అని అనుమానం రావచ్చు. వాళ్ళు ఉన్నది గుడి మాన్యంలో. అది ఎవరు ఆక్రమించుకోవాలన్నా చెల్లదు చట్టప్రకారం. తన పెళ్ళాం పిల్లలను హత్తుకుని గుండెలవిసేలా ఏడ్చాడు కాశీ. తమ స్నేహితుడు కష్టంలో ఉన్నాడంటే ఆదుకోవడానికి పరుగున వచ్చిన అర్జున్ స్నేహితులను ఊరంతా అభినందించారు. మరుసటి రోజు పొద్దున్నే లేచి స్నానాలు చేసి శివాలయంలోని శివుని దర్శనం చేసుకుని ఇటువంటి గ్రహణాలు ఇంకెప్పుడూ రాకుండా చూడమని వేడుకున్నారు ఊరంతా. తానున్నంత వరకు ఏ గ్రహణము తమ గ్రామాన్ని చేరదని మనసులోనే అనుకున్నారు శంకరం గారు. తన తండ్రికి ఎల్లవేళలా తోడుగా ఉండాలని పట్నంలో ఉద్యోగాన్ని వదిలి ఊళ్ళోనే ఉండిపోవాలని నిశ్చయం తీసుకున్నాడు అర్జున్. ప్రేమించిన ఆమె కోసం ఓ ఊరినే నాశనం చేయాలనుకున్న సంజయ్ సాహు, షీలా, అతనికి సహకరించిన గోపి, యాదవ్ కుక్కచావు చచ్చారు. గ్రహణం రోజున దేవతలకు శక్తులుండవని, ఏం చేసినా చెల్లుతుందని నా ముందే కుప్పగంతులు వేయాలనుకుంటున్నారా?
నేను రాకపోయినా ఎవరో ఒకరు వస్తారు చెడుని అంతం చేయడానికి అన్నట్టుగా లింగాకారంలో ఉన్న ఆ పరమేశ్వరుడు నవ్వుకుంటున్నాడు తనలో తానే. ఇంతటితో గ్రహణం సీరియల్ సమాప్తం. ఈ కథలోని నీతి ఏంటంటే చెడుపై ఎప్పటికైనా మంచిదే గెలుపు అవుతుంది. సర్వే జన సుఖినోభవంతు. మీ కమలశ్రీ. Thank you. Story కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.